విద్యాధిరాజు విద్యాధినాథుడు తన పిల్లవాడు శివగురువుని అడిగారు, నువ్వు ఏమి చెప్పుకున్నావు, ఏ వేదాలు చెప్పుకున్నావు, ఏ శాస్త్రం చెప్పుకున్నావు, నా ముందు అప్పగించు అన్నారు. అంతే, గురువుల యొక్క అనుగ్రహంతో మొట్టమొదటి గురువు ఎవరు? తండ్రి. తర్వాత వేదము చెప్పినటువంటి గురువులు వారికి నమస్కారం చేశారు. పగళ్ళు రాత్రులు వెళ్ళిపోతున్నాయి, నిద్ర ఆహారము లేదు, ఆకలి లేదు, ముఖమంతా కూడా సుస్మితముగా చిరునవ్వుతో ఆ చదువుకున్న వేదం మొత్తం కూడా అప్పగించేశాడు, అప్లికబుల్ చేశాడు. చాలా ఆనంద పొందాడు. ఆత్మావై పుత్రనామాసి, తన ప్రతిబింబమే తన పిల్లవాడు. పిల్లవాడు పుట్టినప్పుడు గొప్పవాడు కాదు, పెరిగి పెద్దవాడై గురువుల యొక్క ఆశీర్వచనంతో లోకమంతా కూడా మెచ్చుకుంటే అది గొప్పతనం. వ్యాసుల వారికి కూడా ఒక కుమారుడు శ్రీశుకుల వారు ఉన్నారు, చాలు. మరి కౌరవులు వంద మంది ఉన్నా గుడ్డిరాజు యొక్క బాధని, ఆయన యొక్క దోషాన్ని తీర్చలేకపోయారు. వాళ్ళు చేసిన తప్పుకి తండ్రి గుడ్డిరాజు కూడా, ధృతరాష్ట్రుడు కూడా బాధ పొందాడు. కనుక చాలా ఆనంద పొందారు విద్యాధిరాజు. అప్పుడు తన పిల్లవాడికి వివాహం చేద్దామనుకున్నారు శివగురువుకి. ఒక మంచి అనురూపంగా ఉన్న